Hello hi friends, అందరికీ అందరూ ఉన్నారండి. నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో అసలు మొన్న అప్లోడ్ చేయాల్సింది, సారీ అండి, లేట్ అయిపోయిందనమాట. సో ఈరోజు వ్లాగ్ అనమాట, డైలీ వ్లాగ్ పొద్దున్నుండి. ఈరోజు అయితే నేను గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే ఈరోజు అమ్మవారి ఘటాలు అయితే నిలుపుతున్నారనమాట. సో అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. అక్కడ కూడా 3 రోజులు పండుగ చేస్తారు, బాగుంటుంది. ఏమో చూద్దాం వెళ్ళి. నాకైతే ఎందుకో తల్లి అక్కడ ఘటాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలనిపించింది. ఇంకా అలానే పొద్దున్న లేచి అన్నీ రెడీ అదే అన్నీ ఇంట్లో పనులన్నీ చకచక ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగేసి పాచి గిన్నెలు లాంటివన్నీ ఉంటే బయట పడేసుకున్నాను. చూడండి, మా కోడైతే నాతో దెబ్బలాటకు వస్తుంది అనమాట, అదే గొడవకు వస్తుంది. దాని పిల్లని ఎక్కడ పట్టుకొని వెళ్ళిపోతానో ఏమనేసి. ఎంతైనా తల్లి ప్రేమ కదండి, అదేమో నన్ను తన్నడానికి వచ్చేస్తుంది అనమాట. ఈ పావురాలు ఒక్క పక్క నేను తోముతుంటే ఇక్కడ తినడానికి వస్తున్నాయి. సో నేనైతే గిన్నెలు తోమేసుకుంటున్నాను. గిన్నెలు తోముకొని అయితే ఆరబెట్టుకుంటున్నాను అనమాట. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. నిన్నైతే చాలా పెద్ద వర్షమే పడిందండి, అందుకే క్లైమేట్ డల్గా ఉంది. వీడియో కూడా కొంచెం మబ్బుగా వస్తున్నట్టు అనిపిస్తుంది చూడండి, మబ్బుగానే ఉంది వీడియో అయితే. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి, మీకైతే బోర్ కొట్టకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మా ఊరు క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. మీకైతే మండు టెండల్లో ఈ పాటికి ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 7, 6:30 అవుతుంది. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు వరకు అసలు కిందనైతే మంచు అలాంటిది ఏమి ఉండదు. ఇదైతే ఇంచుమించు 9 గంటల వరకు ఉంటుంది మంచు అయితే మా ఊర్లోనైతే. ఇక్కడ ఏ టైంలో ఏ క్లైమేట్ ఉంటుందో తెలీదు. ఇంకా నేనైతే గిన్నెలు తోమేసుకున్న తర్వాత అయితే ఇల్లు వాకిలు అయితే తుడిచేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంటి లోపల తుడిచేసాను. తుడిచేసిన తర్వాత వాకిలు అయితే తుడుస్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చి లాసి కూడా లేచేసింది. ఇంకా నేను ఇవి రెండు ఈ పనులు చేసేలోపు లాసి లేచేసింది. ఇంకా లేచిన తర్వాత అయితే ఇద్దరం కలిసి బ్రష్ చేస్తున్నాం అనమాట. ఇదేంటంటే నేను లేకపోతే బ్రష్ చేయదు, పాచి మొఖమే ఉండిపోద్ది అనమాట. నేను చేసినప్పుడు కానీ నేను చేయమనాలి, లేకపోతే నేను దగ్గర ఉండాలన్నమాట, అప్పుడే చేస్తుంది. ఇంక ఇద్దరం అయితే బ్రష్ చేసిన తర్వాత నేనైతే మొహం కడిగేసుకుంటున్నాను అనమాట. మొహం కడుక్కున్న తర్వాత ఇంక ఇద్దరం కూడా వెళ్దాం అనుకుంటున్నాము. నేనైతే మా తోటికోడలు కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంటి పనులు చేసేయాలి, వంట పెంట లాంటి పనులు కార్యక్రమాలన్నీ చేసేయాలన్నమాట. నేనైతే బ్రష్ చేసిన తర్వాత అంబలి వండుతున్నాను అనమాట. అంబలి చాలామందికి తెలిసే ఉంటుంది, రాగి అంబలి అనమాట. చాలామంది రాగి అంబలి అంటారు, మేము చోడు అంబలి అంటాం, మేము చోడు పిండి అంటాం, సోళ్ళు అనేసి అంటాం అనమాట. చాలామంది రాగులు, రాగి పిండి అలా అనేసి అంటారు. నేనైతే అంబలి చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పిండి వచ్చేసి 2 రోజుల క్రితం పులియబెట్టిన పిండి అనమాట. మా ఏజెన్సీలో ఏంటంటే ఇలా పులియబెట్టుకునే తాగుతాం అంబలి అనేది, చప్పటి అంబలి తాగం. అదే అప్పటికప్పుడు పిండి కలిపి వేసుకుంటారు కదా, అదైతే తాగము, ఇలా పులియబెట్టిన అంబలే తాగుతాం అనమాట. ఇంకా ఎసరైతే బుడగల్లాగా వచ్చేసింది కదా, ఇలా వచ్చిన తర్వాత అయితే ఆ పిండిని అయితే ఇలా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. లేకపోతే ముద్దలు ముద్దలు కట్టేస్తుంది. అలా కట్టకుండా ఉండాలి అనేసి అంటే ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఒకవేళ అలా ముద్దలు కట్టినా చల్లనీళ్ళు వేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, ఆ ముద్దలన్నీ కరిగిపోతాయి. మేము చప్పటంబలు కూడా తాగాము, చాలామంది చప్పటంబలు తాగుతారు. నేనైతే సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాను. మళ్ళీ రేపటి కోసం, రేపు పొద్దున్న చేసుకోవడం కోసం మళ్ళీ పచ్చిపిండి వేసి నీళ్ళు వేసి మళ్ళీ మూత పెట్టి దాచుకోవాలన్నమాట. ఇది ఇలా ఉంటే మళ్ళీ పులుస్తుంది, అప్పుడు మళ్ళీ రేపు వడపోసుకోవడానికి. ఇంకా ఫస్ట్ అయితే లాస్ట్కి నాకు ఆకలి వేసినట్టు అనిపిస్తే కొంచెం అంబలి తాగేసి మిగతా పనులు అయితే చేద్దామనేసి ఇంకా అంబలి అయితే గిన్నెలో వేసుకొని బయట వచ్చి తాగుతున్నాం అనమాట. లాస్ట్కి అయితే రెండు చలపలుగులు ఇస్తే అది తాక్కుంటూ ఆడుకుంటూ తాగుతుంది, తినుకుంటూ తాగుతుంది అనమాట. తాగేసిన తర్వాత అయితే వంట చేయాలన్నమాట.
ఇంకా మేము అంబలి తాగుతుంటే మరి నాకేది నాకు ఇస్తావు అనుకున్నానే అనేసి మా ఆయన అన్నారు. సరేలే తెచ్చిస్తాను ఆగు అనేసి మా ఆయనకైతే ఒక లోటతోనైతే అంబలి ఇస్తున్నాను అనమాట. మా ఆయన చెప్తున్నాడు హాయ్ ఫ్రెండ్స్ రాగి అంబలు అనమాట అనేసి. నేను వచ్చేసి మన వైపు రాగి అంబలు అన్నారు, చోడంబలు అంటారు అనేసి నేను అంటున్నాను. లైక్ చేయండి అని చెప్తున్నారు, లైక్ చేసేయండి. ఇంకా నేనైతే అంబలి తాగేసిన తర్వాత ఊర్లోకి వెళ్తున్నాను, అదే లాస్ట్ స్కూల్ గురించి అడగడానికని. అలా వెళ్తుంటే వచ్చేసి మేము కూరగాయల తోటకు వెళ్తుంటాం కదా, సో వాళ్ళు వచ్చేసి ఇలా ఊర్లోకి అయితే కూరగాయలు తీసుకొచ్చారనమాట. మొక్కజొన్న పొత్తులు, వంకాయలు, బర్బటి. సో వీళ్ళు బియ్యానికి మార్చుకుంటారనమాట. నా దగ్గర మాకైతే బియ్యం సరిపోవు, డబ్బులు ఇస్తాను తీసుకుంటావంటే సరే అనేసి అంటే నేను వచ్చేసి పొత్తులు ఒక 50 రూపాయలవి, బీన్స్ ఒక 20 రూపాయలు ఇమ్మన్నాను. వీళ్ళు పండిస్తున్నారు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇస్తారనమాట. ఊర్లోకి తెచ్చిన బియ్యం అయితే ఇంచుమించు ఒక 2-3 కేజీలు ఇస్తే మనకు కావాల్సినవి అయితే తీసుకోవచ్చు అనమాట. నేనైతే చూడండి 20 రూపాయలు బరబట్టి మనకేనమాట. వీళ్ళు నేను చాలాసార్లు చాలా వీడియోస్ పెట్టాను, అక్కడ కూరగాయలు అయితే పండిస్తున్నారు కదా, నేను వీడియోస్లో చూపించాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. పొత్తులు అయితే అంతగా బాగోలేవు, 50 రూపాయలు తీసుకున్నాను కానీ చిన్న చిన్న ఉన్నాయన్నమాట. అసలు లోపలైనా పిక్కలు ఉన్నాయో లేవో తెలీదు. నేనైతే అలానే అన్నాను అనమాట. అలా అనేసి అంటే ఇంకో 2 బుడతలు ఎక్స్ట్రా వేసిందనమాట. ఇంకా డబ్బులు ఇస్తే చిల్లర లేదు అనేసి అంటే సరే అయితే ఇంటికి వచ్చి తీసుకో అనేసి మళ్ళీ నేను ఇంటికి వచ్చేసి డబ్బులు అయితే ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసి ఊర్లోకి వెళ్ళి స్కూల్ గురించి అడిగేసి వచ్చాను అనమాట. వాటి నుంచి వచ్చిన తర్వాత అయితే నేనైతే తాండ్ర తయారు చేస్తున్నానండి. నేను ఇదైతే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. సో తాండ్ర అయితే ఈరోజు ఇది నిన్న మొన్న ఆరబెట్టిందనమాట, ఆరలేదు ఇంకా పూర్తిగా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అయితే వంట చేయడం స్టార్ట్ చేసాను. ఆల్రెడీ బయట అయితే పొయ్యి దగ్గర అన్నము పెట్టేసాను అనమాట. ఇదైతే బీన్స్ వేపుడు కోసం అనమాట. టమాటాలు ఈ మధ్య బాగా రేటు పెరిగిపోయేది కదండి, కేజీ 80 రూపాయలు అంటే మా పాడేరులోనైతే. సో ఇంకా టమాటీ లేదు, ఇంట్లో కూడా టమాటీ లేదనమాట. అందుకనేసి ఇది అలా ఆవిరిలో పెట్టాను. ఇంకా మొక్కజొన్న పొత్తులు అయితే అటు నుంచి వచ్చిన వెంటనే పొయ్యి మీద పెట్టేశారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే మా ఆయన వాళ్ళు వచ్చేసి మా పెద్దత్త వాళ్ళ పొలంలోకి అయితే విత్తులు చల్లుతున్నారనమాట. అదేనండి నారు పోస్తారు, నారే అంటారా నాకు కూడా పూర్తిగా తెలియదు దీని గురించి. ధాన్యం చల్లుతారనమాట, ఆకు పోస్తారు. ఎస్, ఆకు పోస్తారనమాట ఈరోజు అయితే. అంటే వరి ఉంటుంది కదా, అది ధాన్యం ఏమంటారో నాకు అసలు తెలియదు. ఇది వీడే మా పెద్దత్త అనమాట. ధాన్యం అయితే తీసుకెళ్తుంది, కొంచెం బస్తా నుండి తీసి ఇది కొని తెచ్చిందనమాట విత్తనాలు ధాన్యం. ఇక్కడ వచ్చేసి పూజ చేస్తుందనమాట. ఇలా విత్తనాలు వేసే ముందు కానీ లేకపోతే కోత కోసే ముందు కానీ ఇలా పూజ చేసేసి పని అయితే ప్రారంభిస్తారనమాట. ఈరోజైతే ఆకు పోస్తున్నారు కాబట్టి ఫస్ట్ రోజు కదా, సో పంట మంచిగా పండాలి, చేతికి అంది రావాలి అనేసి అయితే మా అత్త ఇలా చేస్తుందనమాట. అగరొత్తి వెలిగించి అయితే ఒక పువ్వు ఒకటి పెట్టింది. ఇంకా ధాన్యం నూర్చేటప్పుడు అయితే ఇంకా చాలా తతంగాలు అయితే ఉంటాయన్నమాట. కోడికి వస్తారు ధాన్యం కుప్పకైతే. ఈరోజు అయితే ఇలా చేస్తున్నారనమాట. నేను ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను. బియ్యంతోనైతే ఇలా 3 సార్లు ఇలా చేసి దండం పెట్టుకుంటుంది చూడండి. ఇది ఇక్కడ కామన్ అనమాట, ఎవరైనా సరే. ఈవిడ ఇంట్లోనైతే అదే వీళ్ళ హస్బెండ్ అయితే లేరనమాట. సో మొత్తం ఈవిడ చేయాలి. ఇలా చేస్తుంది. ధాన్యం అయితే ఆ బుట్టలో ఉన్నదంతా ధాన్యమేనమాట. పూజ చేసిన తర్వాత అలా ధాన్యం చల్లి ఇలా చెక్కుతున్నారా. అసలు ఈరోజు దుక్కి చెప్తాం అనుకున్నారు. అదేనండి ఆవులు ఉంటాయి కదా, ఆవులతో ఇలా జల్లేసిన తర్వాత దుక్కి దున్నిద్దాం అనుకున్నారు. కానీ పాపం డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చేసి వచ్చారు. కానీ వాళ్ళైతే రాలేదనమాట దున్నడానికి. ఇంకేం చేస్తాం ఏం చేస్తాం అనుకొని టెన్షన్ పడిపోతుంది అనమాట. ఇంకేం చేస్తాం, చేసేదేం లేదు, చాలా టైం అయిపోయింది, ఇంక ఇప్పుడు దున్నడానికి కూడా ఎవరు రారనేసి ఈవిడే మామూలు చేతితో చల్లేస్తుంటే మా అత్త మామ కూడా వచ్చారు, మా ఆయన కూడా. సో వీళ్ళైతే సరే అయితే మనం ఏంటి తువ్వేద్దాం అయితే అనేసి తువ్వుతున్నారనమాట. ఇలా ధాన్యం జల్లేసి అయితే ఇలా తువ్వుతున్నారు చూడండి ఈ విధంగానమాట. అదే ఏరుందనుకోండి, అదే ఆవులు ఉన్నాయనుకోండి, ఇలా ధాన్యం చల్లేస్తుంటే ఒక పక్క ఆవులు వచ్చేసి దున్నుకుంటూ వెళ్ళిపోతుంటుంది, అప్పుడు ఈజీ అయిపోద్ది. ఇప్పుడైతే టైం ఎక్కువ పడుతుంది. ఇంకో పక్క మా ఆయన అయితే గత్తం చల్లుతున్నారనమాట. అదేనండి ఎరువు, ఈ పేడ ఉంటుంది కదా ఆవుల పేడ, సో ఆ ఎరువు అనమాట. అంతా రెండు పొలాలకైతే ఆకుపోద్దాం అనుకున్నారు. రెండు పొలాలకు కూడా మా ఆయన వచ్చేసి గత్తం అయితే చల్లుతున్నారు. ఇక్కడ వచ్చేసి మా అత్త వాళ్ళు చూడండి తువ్వుతున్నారు అనమాట. తువ్వడం అంటారనమాట ఇలా పారలతో ఇలా చేస్తే. ఇంటికి వెళ్ళేసి మంచినీళ్ళు అయితే తీసుకురా అనేసి అంటే సరే అయితే నేను వెళ్ళి తెచ్చేసి ఆ తర్వాత గుడికి వెళ్తాను అనేసి అన్నాను. మా పెద్దత్త వచ్చేసి నువ్వైనా సాయం చేయొచ్చు కదా అనేసి అన్నది. అంటే గడ్డ అది ఉంటుంది అనమాట ఇలా తువ్వేటప్పుడు, ఆ గడ్డ అయితే ఏరడానికి ఉంటే బాగుండు అనేసి అంటే, అయ్యో నేను ఈరోజు గుడికి వెళ్దాం అనుకున్నాను అత్త అనేసి అంటే, సరే అయితే వెళ్ళండి వీళ్ళు ఉన్నారు కదా అనేసి అంటే, సరే అయితే అని మేము మంచినీళ్ళు తెచ్చిద్దాం అనేసి అయితే మేము లాస్ట్ నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా ఆయనకి చెప్తున్నాను గుడికి వెళ్తాం అనేసి, సరే వెళ్ళండి అయితే అంటే ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా అదంతా తీయడానికి బోల్డ్ లెంత్ వీడియో అయిపోద్ది అనేసి ఇంకా మొత్తం పూర్తిగా రెడీ అయిపోయిన తర్వాత అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా లాస్ట్ కూడా ఇంచుమించు ఇప్పుడు 3 డ్రెస్సులు వేసాను అనమాట.
ఆ 3 డ్రెస్సులు మార్చిన తర్వాత లాస్ట్లో ఈ డ్రెస్ అయితే ఫైనల్ అయింది. ఇంకా మేమైతే రెడీ అయిపోయి బయలుదేరిపోయి ఆటోలో వెళ్తున్నాం. మా ఆయన వచ్చేసి దిగబెట్టాలా అనేసి అన్నారు. ఇది ఎక్కడ గుడి, మా ఊరు దగ్గర అనమాట, మినుములూరు. దిగబెట్టాలంటే ఇంకా మేము ఇంతమంది ఉన్నాం చూడండి, ముగ్గురు పిల్లలు, మేమిద్దరు, ఇంకా మళ్ళీ డ్రైవర్ ఒకరు, మేమే చాలా మంది అయిపోతాం, ఆరుగురు అయిపోతాం, మొత్తం 7 మంది అయిపోతాం పిల్లలతో పాటు. ఇంకా బండి మీద కూడా అవ్వదు కదా, బైక్ మీద. సో అలా అనేసి వదిలే మేమే ఆటోకి వెళ్ళిపోతాం అనేసి అన్నాను అనమాట. ఇంకా అలా అయితే ఆటోలోనే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి పిన్ని అవుతుంది అనమాట మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే ఇల్లు. వాళ్ళ ఇంటికైతే ఫస్ట్ వచ్చాం, గుడికి ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి ద్రాక్ష చెట్టు ఉంది. నేను లాస్ట్ టైం చూసినప్పుడు చిన్న చెట్టు ఉండేదనమాట. ఇప్పుడు వచ్చి చూస్తే మొత్తం గుత్తులు గుత్తులుగా ద్రాక్ష పళ్ళు అయితే కాసేస్తున్నాయి చూడండి. నాకైతే భలే అనిపించింది, ఎందుకంటే యాక్చువల్లీ ఎక్కడ పడితే అక్కడ పండవు కదా ఇలాంటివి. సో ఇక్కడికి వచ్చి చూస్తే చూడండి గుత్తులుగా ద్రాక్ష పళ్ళు అయితే ఇవి ఎలా ఉంటాయో తెలియదు మరి పండిన తర్వాత. లాస్ట్ టైం వచ్చి చూసినప్పుడు అయితే చిన్న మొక్క ఉండేది. ఇంకా నేను అనుకున్నాను, అమ్మో నేను కూడా పెంచేయాలి అయితే అనేసి వాళ్ళతో చెప్తున్నాను అనమాట. కాసేపు అయితే వీళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాము. మా వదిన వాళ్ళు కూడా ఊరు నుండి వచ్చారు, మా మేనత్త కూతుళ్ళు అయితే. సో
ఇంకా వాళ్ళతో మాట్లాడిన తర్వాత సరే అయితే మేము గుడికి వెళ్ళేసి వస్తామని చెప్పేసి వచ్చేసాం అనమాట. అసలు యాక్చువల్లీ నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు. నాకైతే ఇప్పుడు ఛార్జీ కూడా మా తోటకోళ్ళే కట్టిందనమాట, ఇప్పుడు ఉంది కదా. సో మా ఇంటికి వెళ్ళేసి అయితే మా తమ్ముడి దగ్గర ఒక 100 రూపీస్ తీసుకొని కొబ్బరికాయ కొని తీసుకొచ్చాను అనమాట. మొన్నటిదాకా పండగ కదండి మా ఊర్లో కూడా, సో పాటల పండగ, చుట్టాలందరూ వచ్చారు. ఉన్న డబ్బులు కాస్త ఖర్చు అయిపోయి ఇప్పుడు వచ్చేసి చేతిలో 100 రూపాయలు కూడా లేని పరిస్థితి అయిపోయిందనమాట. ఇంకా అలా అని సరే దివ్య నాకైతే ఛార్జీ కట్టు, నేను మా తమ్ముడి దగ్గర డబ్బులు తీసుకుంటాను, అప్పుడు కొబ్బరికాయలు కొని తీసుకెళ్ళొచ్చు అనేసి అంటే సరే మరి తీసుకెళ్తానన్నావు కదా పద వెళ్దాం అనేసి వచ్చిందనమాట. ఇంకా ఛార్జీ కూడా అదే కట్టింది. ఇంకా కూరగాయలకు ఒక 100 రూపీస్ ఉంటే పట్టుకో, ఈరోజు మా ఊర్లో సంత అనేసి అంటే సరే అన్నది. ఇంకా వచ్చేసిన తర్వాత మా ఇంటికి వెళ్ళేసి మా తమ్ముడి దగ్గర 100 రూపీస్ తీసుకున్న తర్వాత అప్పుడు కొబ్బరికాయలు కొనుక్కొని అయితే గుడికి వచ్చామన్నమాట. ఇంకా దేవుడి అయితే దర్శించుకున్నాం. ఎందుకో నాకు కూడా రావాలనిపించింది, చాలా రోజులు అయింది. ఆయన సంవత్సరానికి ఒకసారి పెడతారులేండి కట్టాలైతే. 3 రోజుల తర్వాత ఊరేగిస్తారనమాట పాదాలు, అమ్మవారి పాదాల దగ్గరికి అయితే ఘటాలన్నీ తీసుకెళ్తారు. ఇక్కడ మా ఊరు నుండి పాదాల వరకు నడిచి తీసుకెళ్తారనమాట. ఇంచుమించు 4-5 కిలోమీటర్స్ ఉంటుంది. నడుచుకుంటూ అమ్మవారి పాదాలకి అయితే ఘటాలను అయితే ఊరేగిస్తారు. పండగ అయితే బాగుంటుంది. నేనైతే వీలైతే వీడియో పెడతాను, లేదంటే లేదు, బట్ క్లియర్గా చెప్పలేను. ఇంతకు ముందు అయితే 3 రోజుల పాటు 3 రోజులు ప్రోగ్రాలు ఉండేవన్నమాట. ఇంకా అలాగే దాంతోపాటు మంచిగా సాయంత్రం పూట డెమ్స్ అది అంటే డాన్స్లో వేసేవాళ్ళు ఊర్లో వాళ్ళందరూ కూడా. సతుకమ్మ తల్లి సతుకమ్మ పట్టు దగ్గరికి అయితే వచ్చి డాన్స్లో వేయడం, లేదంటే దింస అలాంటివి చాలా మంచి మంచివి ఉండేవి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అదేంటో అవి ఏమీ లేవన్నమాట. పండగలు కూడా అలా డల్గా అయిపోతున్నాయి. నాకైతే అసలు నచ్చలేదు, అసలు పండగ జరుగుతుందా అన్నట్టు అనిపించింది. ఇంకా దాంతోపాటు ఈరోజు ఆదివారం అనమాట, మా ఊర్లో సంత.
ఇది కూడా ఒకప్పుడు మామూలుగా ఉండేది కాదు, ఎంత బాగుండేది అసలు. లాస్ట్లో చూపిస్తాను సంత క్లిప్ కొంచెం చిన్నది. ఇది కూడా ఒకప్పుడు చాలా పెద్ద సంత ఉండేది, ఇప్పుడు అలా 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 తగ్గిపోతుంది అనమాట. ఇంకొన్ని రోజులు పోతే ఇది కూడా కనిపించదని అనుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూస్తుంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చింది అనేసి అంటే ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. అండ్ ఇంతవరకు వీడియో ఎవరెవరు చూసారో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మన ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదేనమాట మా అతిపెద్ద సంత. ఎక్కువ షాపులు ఏమీ ఉండవు.